Akhanda part two cinema Hindi rights కోసం అయితే పెద్ద ఎత్తునైతే బాలీవుడ్ లో ఒక చర్చ నడుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే డాకు మహారాజ్ మనం చూసాం. డాకు మహారాజ్ మలయాళం రైట్స్ నెట్ఫ్లిక్స్ లో రెండు విడుదలైనప్పుడు మలయాళంలో అద్భుతమైన రెస్పాన్స్ అయితే వచ్చినట్టు మనం చూడవచ్చు. ట్విట్టర్ లో కూడా ట్రెండ్ అయింది నెట్ఫ్లిక్స్ లో మన మలయాళ రీమేక్ కావచ్చు, అదే విధంగా మలయాళ డబ్బింగ్ కావచ్చు, హిందీ డబ్బింగ్ లో కూడా హిందీ బెల్ట్ లో కూడా డాకు మహారాజ్ కావచ్చు, గతంలో వచ్చినటువంటి ఆ అఖండ పార్ట్ వన్ కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలు కావచ్చు, అన్ని కూడా బాలయ్య సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అన్ని కూడా పెద్ద ఎత్తున హిట్ అవుతున్నాయి హిందీలో. ఈ నేపథ్యంలో అఖండ పార్ట్ టూ కూడా హిందీ సర్క్యూట్లలో విడుదల చేసేందుకైతే పెన్ మూవీస్ వారు పెద్ద ఎత్తున రంగం సిద్ధం చేస్తున్నట్టయితే తెలుస్తోంది. ఎందుకంటే పార్ట్ వన్ కూడా పెన్ మూవీస్ వాళ్ళే తీసుకొని విడుదల చేశారు. అయితే పార్ట్ టూ కోసం వారు పెద్ద ఎత్తున ఒక మంచి ఫ్యాన్సీ అమౌంట్ నెంబర్ తోని వాళ్ళు ముందు ముందుకు వచ్చినట్టయితే తెలుస్తుంది. దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల డీల్ వాళ్ళు కుదుర్చుకుంటున్నట్టు తెలుస్తుంది హిందీ సర్క్యూట్స్ లో విడుదల చేసేందుకు. ఎందుకంటే ఈ సినిమా సనాతన ధర్మాన్ని బేస్ చేసుకో బేస్ చేసుకొని వస్తుంది. ఎందుకంటే ఇటీవల చావా సినిమా చూసాము, అంతకుముందు ఆ కాశ్మీర్ ఫైల్స్ చూసాము, అదేవిధంగా కార్తికేయ పార్ట్ టూ చూసాము. ఇలాంటి సినిమాలన్నీ కూడా హిందీలో మంచి సర్క్యూ మంచి బ్రేక్ ఈవెన్ సాధించి మంచి హిట్ అందుకున్నాయి. మరి ఈ సినిమా కూడా హిందూ ధర్మం మీద వస్తుంది కాబట్టి ఈ సినిమా కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది అనేది పెన్ మూవీస్ వాళ్ళు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ సినిమాకు మంచి ఫ్యాన్సీ అమౌంట్ ఇచ్చేందుకైతే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.